ఏంట నువ్వేనా ఇక్కడ ఫుడ్ చేసేదివేనా నీ పేరేంట ఆది అన్ని మిషన్స్ వచ్చాయా ఇవన్నీ కూడా వెజల్స్ అన్ని కుకింగ్ అంతా ఆటోమేటిక్ కదా ఇందులో నువ్వు చేస్తావు స్టవ్ మీద వాడ పండుతావు దాంట్లో వాడబా వస్తావు సాంబార్ అవన్నీ చేస్తున్నావు స్టవ్ మీజ చేస్తావు స్టవ్ మీద చేసి అందులో స్టవ్ స్టవ్కి ఇది దీనికి వాడేది వేరే బెజల్స్ వాడతాం టేస్ట్ బాగుంటుందా నేను వచ్చిన వచ్చిన నమ్మకమేనా బాగా చేస్తావా ఏమా బాగా చేస్తాడా ఏంటమ్మా స్టోర్ ఇది నమస్కారమ్మా ఎవరమ్మా వాడి ఇక్కడ ఇవన్నీ ఎన్ని సెంట్రలైజ్ చేస్తున్నారు ఎన్ని డిసెంట్రలైజ్ వస్తాయమ్మా మీకు అంటే అంటే కమిటీ ఆ కమిటీ ద్వారా ఇవన్నీ వస్తాయి ఈ కమిటీ మీకు డెలివరీ చేస్తారు అంతే కదా క్వాలిటీ వెండర్స్ చేస్తారు ఆ వెండర్స్ పేర్లు ఇస్తారా లేకుంటే వాళ్లే పంపిస్తారా

కవర్లో పెట్టి వేరే దగ్గర పెట్టాలి స్టోర్స్ అన్నప్పుడు పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి శుభ్రంగా ఉండాలి ఇప్పుడు ఒక కేజీ బియ్యం ఎంతమంది పిల్లలు తింటున్నారు ఫైవ్ సరిపోతుంది

వాళ్ళు మీకు దిస్ టచ్ లో ఉంటారా ఎప్పటికప్పుడు yes కబట్టి వచ్చి ఇవన్నీ చేస్తా yes ఇవంతా మెనూ అంతా కూడా గవర్నమెంట్ ఇచ్చిన మెనూ ప్రకారం ముందుకు ముందుకోవట్నారా మీరు ఓకే